అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే grand parents డే కాబట్టి మా ఊరు వచ్చేసాం. మా తాతకి అయితే సర్ప్రైజ్ చేయడానికి ఒక గిఫ్ట్ తెచ్చాం. మా తాత రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. మా ఊరు పేరు తెలుసు కదా ఫ్రెండ్స్, బాకూరు. ఇదిగోండి, ఇదే మా ఊరు. మా ఊరు ఎంట్రన్స్ లో ఫస్ట్ ఇల్లు మాదే. రండి, ఇప్పుడైతే మా ఇల్లుని చూసేద్దాం. మా ఇంటి ఎంట్రన్స్ లోనే ఎన్ని రకరకాల చెట్లు ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, మా ఇంటి లోపలికి వస్తే మా తమ్ముడు ఎలా ఆడుకుంటున్నాడో చూడండి. మా ఊరు వస్తే చాలు మా తమ్ముడిని అస్సలు ఆపలేము. ఏదో ఒక చెట్టు కాయలు కోసి బాల్లా ఆడుతూ ఉంటాడు. మా ఇల్లు అంటే నాకు మా తమ్ముడికి చాలా ఇష్టం. ఇద్దరం కూడా చాలా బాగా ఆడుకుంటాం. ఇది చూడండి, మా అమ్మ ఏం చేస్తుందో. ఈరోజు grand parents డే కదా, మా నానమ్మ చికెను మటను ఫిష్ వండింది అనుకుంటే వంకాయ కూడా వండేసిందండి. మా అక్కడ పెట్టకుండా మా అమ్మ ఎలా తినేస్తుందో చూడండి. ఈ రోజు గిఫ్ట్స్ అయితే గాజులు ఇంకా ఫోన్. ఇందా. ఇప్పుడు తాత దగ్గరికి వెళ్ళిపోదాం రండి. Grand parents day surprise open చేసుకో. భయపడతా. తీ. ఏంటది?
కదా అయితే తెలుస్తుంది.
ఇలా చూస్తేనే తెలుసు. ఏంటి ఏంటి తాత?
యా. ఫోన్.
డబ్బులు మర్చిపో.
<laughs>
తీయి మరి.
అబ్బా, ఓకే ఓకే ఓకే.
అలా కాదు.
Right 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 తల్లి.
ఎస్, ఎంత ఎంత చార్జ్, వైర్లెస్ అన్నీ ఉన్నాయి. ఒప్పో, పోకో, పోకో. దీంట్లో కవర్లేదు.
ఇది
ఇంకో తీద్దాం. వచ్చిందా?
నచ్చపోవడమా? ఆ ముఖంకి ఇలాంటి చూసేకి.
బాగుందా బాగాలేదా సర్ప్రైజ్?
బాగుంది బాగుంది.
ఏది ఇంకోటి చిన్న పిన్నుల చిన్న పిన్నులండి.
చాలా కవరకేసాను కవరకేసాను.
అందుకే వచ్చింది మళ్ళీ. అమ్మ, తాత, అత ఒక అక్కది అమ్మ తాత తాతయ్య. చూసారా ఫ్రెండ్స్, మా నానమ్మ తాత ఎంత చక్కగా ఆడుకుంటున్నాడో మా తమ్ముడు. ఈ ఎరుపు రంగు పువ్వులైతే నాకు మా తమ్ముడికి చాలా చాలా ఇష్టం. ఇంటికి వెళ్ళిన ప్రతిసారి ఎరుపు రంగు పువ్వులతో ఆడుకుంటాం. చూడండి, మా కార్తీక్ అటు ఇటు తిరుగుతూ ఇల్లంతా ఎంత సందడి చేస్తున్నాడో. మేము ఎలమంచిలో వచ్చేస్తే ఇల్లంతా బోసిపోయినట్టు ఉంటుంది. మేము ఊరెళ్ళిన ప్రతిసారి మా నానమ్మ తాతయ్య పనులు మానేసి మాతోనే ఆడుకుంటారు.
ఈ ఎరుపు రంగు పూల చెట్టుని చూస్తుంటే నాకు మా ఇంట్లో ఉండే మొక్కలన్నీ మీకు చూపించాలనిపించింది. ఇంకెందుకు ఆలస్యం, పదండి మా ఇంట్లో ఉండే మొక్కలన్నీ చూసేయండి. ఈ మొక్కను చూడండి, ఈ మధ్యన ఒక పువ్వు లాంటిది వచ్చింది. మా ఇంట్లో ఉండే రకరకాల మొక్కలతో పాటు నేను పెంచుకుంటున్న నాచు మొక్కలు చూడండి. ఒక పగిలిపోయిన కుండీలో నేను ఒక మినీ గార్డెన్ని తయారు చేశాను. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. మా ఇంట్లో ఈ టబ్లో చిన్న చిన్న చేపల్ని పెంచుతున్నాం. ఈ టబ్ చూడండి, మొత్తం నాచు పట్టేసి ఆకుపచ్చ రంగులో మారిపోయింది. చూడండి ఇక్కడ ఎన్ని రంగురంగుల చేపలు తిరుగుతున్నాయో. చూడండి ఫ్రెండ్స్, ఈ చేపలు మీకు నచ్చిందా? సరే, ఇప్పుడైతే మా కాఫీ తోటని చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, మా ఇంటి పక్కనే ఉంది మా కాఫీ తోట. ఈ తోటలో అరటి చెట్లు కూడా ఉన్నాయి. చూసారా, రెండు గెలలు కూడా ఉన్నాయి. సరే, ఇప్పుడైతే మా కాఫీ తోట కాయలు చూపిస్తాను. చూడండి ఎన్ని కాఫీ కాయలు కాసాయో. మీరు ఎప్పుడైనా కాఫీ కాయలు చూసుంటే కామెంట్ చేయండి. చూడండి, మా పనస చెట్టుకి ఇంకా ఒకే ఒక కాయ కనిపిస్తుంది. ఈ వీడియో చూసి మాకు పనసకాయలు కావాలని కామెంట్ చేయొద్దే. చూడండి, నేను తింగరదానిలా కాఫీ మొక్కలతో ఎలా ఆడుతున్నాను అన్నట్టు మా కాఫీ తోటలో పాములు కూడా ఉంటాయండోయ్. ఇప్పుడు మా ఇంట్లో ఉండేటువంటి బత్తాయి చెట్టుని చూపిస్తాను. ఆలస్యం చేయకుండా నాతో పాటు వచ్చేయండి.
చూడండి మా బత్తాయి చెట్టులో కాయలు ఎలా కాసాయో. ఈ దసరా పండుగకి వెళ్ళినప్పుడు ఈ బత్తాయి కాయలతో జ్యూస్ చేసుకుని తాగేస్తామండి. మా బత్తాయి చెట్టు పక్కనే పెద్ద జామ చెట్టు ఉంది. అన్నట్టు మా ఇంట్లో డ్రాగన్ ఫ్రూట్ చెట్టు కూడా ఉంది, చూసేయండి. ఈ సంవత్సరం పండిన డ్రాగన్ ఫ్రూట్ పళ్ళన్నీ మా నానమ్మ తాతయ్యే తినేశారు. ఎందుకంటే ఈ మధ్య మేము ఊరు రాలేదు కాబట్టి. అలాగే ఈ టేబుల్ నిమ్మ చెట్టు చూసేయండి, ఎంత బాగుందో. బోల్డ్ కాయలు ఉంటాయి రోజు. తింటే మాత్రం పుల్ల పుల్లగా ఉంటుంది ఫ్రెండ్స్. మా ఇంట్లో ఒక జామ చెట్టుకి కాయ కాసింది, ఇప్పుడు కోసుకొని తినేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దగా ఉందో జాంకాయ. ఇప్పుడైతే మా ఊరు చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే మా ఇల్లు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి. పదండి అయితే మా ఊరు చూడ్డానికి వెళ్ళిపోదాం. ఇది మా ఊరు కొలాయి. ఇప్పుడైతే మా సాయక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదాం. మా తమ్ముడు చూడండి మా నానమ్మ వాళ్ళతో మాట్లాడుతూ ఉండిపోయాడు. ఇక్కడ నుండి చూడండి మా ఊరంతా ఎంత అందంగా కనిపిస్తుందో. నిజంగా పల్లెటూర్లే బెస్ట్ కదా ఫ్రెండ్స్. మా ఊర్లో రోడ్డు పక్కన చెట్లు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఈ పెద్ద చెట్టు ఏంటో తెలుసా? కుంకుడుకాయ చెట్టు. ఈ సంవత్సరం ఈ కుంకుడుకాయల చెట్టు నుంచి కాయలు తీసుకుని వచ్చి షాంపూ చేసుకున్నాం. ఇప్పటికీ అదే షాంపూ వాడుతున్నాం మేము. చూడండి కుంకుడుకాయలు ఎలా కాస్తున్నాయో.
మొత్తానికైతే మా సాయక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి ఉసిరికాయలు తెచ్చుకున్నాం. ఇక్కడ చూడండి, ఇదంతా మా గ్యాంగ్. ఎప్పుడు ఊరు వచ్చినా మేమంతా కలిసి ఆడుకుంటాం. చూడండి, మా ఫ్రెండ్ టీనా వాళ్ళ తమ్ముడు, ఇంకా మా టీనా వాళ్ళ చెల్లి. మా కార్తిక్ని ఎలా ఆశ్చర్యంగా చూస్తున్నారు చూడండి. ఇక్కడ మా ఫ్రెండ్స్తో ఆడుకుంటుంటే మా ఊరు బస్ వచ్చింది. మీరు ఎప్పుడైనా ఆర్టీసీ బస్ ఎక్కుంటే కామెంట్ చేయండి. నేను మా ఫ్రెండ్స్ కబుర్లు చెప్పుకుంటూ ఆడుకుంటూ ఉంటే నాకు ఒక క్రేజీ ఆలోచన వచ్చింది. అదేంటంటే మా పాతిల్లు చూపించాలని. రండి, నాతో పాటు వచ్చి మా పాతిల్లుని చూసేయండి. ఎడం వైపు ఉన్న పెద్ద ఇల్లు కనిపిస్తుందా? అది మా శ్యాంబాబాయ్ వాళ్ళ ఇల్లు. శ్యాంబాబాయ్ అంటే ఎవరనుకుంటున్నారా? మా ఊళ్ళో ఉండే పెద్ద ధనవంతుడు, అలాగే శ్రీమంతుడు కూడా. ఇక్కడ కనిపిస్తున్న పెంకుటిల్లే మా పాతిల్లు. చూడండి, మా ఇంటి ముందున్న పెద్ద చింత చెట్టు. అలాగే ఇక్కడ ఒక మసాలా చెట్టు ఉంది. ఈ చెట్టు ఆకుల్ని మసాలా తయారీకి వాడతారు. చూడండి, మా పసుపు దొడ్డి ఎంత బాగుందో. పచ్చడి పెట్టుకోవడానికి మామిడికాయలు తెంపాను కదా, అదే చెట్టు అక్కడ ఉంది. మా పాతిల్లు చూడండి ఎలా పాడైపోయిందో. వర్షానికి గోడలన్నీ పాడైపోయాయి కదా. అయితే పడండి, ఇంకా మనం మిగతా ఊరిని చూడ్డానికి వెళ్దాం. ఇదిగోండి మా శ్యాంబాబాయ్ వాళ్ళ ఇల్లు ఎంత బాగుందో.
మా ఊర్లో చూడండి మొక్కలు ఎంత బాగా పెంచుకుంటున్నారో. మా ఊరు నచ్చితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే మా పెద్ద తాతని చూడ్డానికి వెళ్తున్నాం. రండి నాతో పాటు మా ఊరంతా చూసేద్దాం. ఈ రైట్ సైడ్ కనిపిస్తున్న గుడే మా హనుమాన్ గుడి. మొత్తానికైతే మా తాతయ్య వాళ్ళ ఇంటికి వచ్చాం. ఇదిగోండి, ఇతనే మా పెద్ద తాతయ్య, అంటే మా తాత వాళ్ళ అన్నయ్య. మా తాతయ్యతో కాసేపు మాట్లాడి అక్కడ చాలాసేపు ఆడుకున్నాం. ఇదిగోండి, ఇక్కడే మా ఫ్రెండ్ ప్రణవి కూడా ఉంది. మా ఈ international grand parents day video మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే ఇంకా ఇంతే ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my YouTube channel Laalithya and Karthik కథలు.
Bye friends.